కృషి, పట్టుదల, సాధించాలన్న తపన ఉంటే వైకల్యం అడ్డురాదని నిరూపిస్తున్నారు ఉత్తరప్రదేశ్కు చెందిన వ్యక్తి. సహరాన్పూర్లోని పఠాన్పూర్కు చెందిన షా ఆలం చిన్నతనంలోనే పోలియోకి సోకి రెండు కాళ్లతో పాటు ఒక చెయ్యిని కోల్పోయారు. ఆసుపత్రులు, డాక్టర్ల చుట్టూ తిరిగినా ఎలాంటి ప్రయోజనం లభించలేదు. మానసికంగా కుంగిపోయిన అతనికి తల్లి ధైర్యమిచ్చింది. ఆమె ప్రోత్సాహంతో పెన్సిల్తో రాయడం మొదలుపెట్టిన షా ఆలం కాలక్రమంలో కాగితాలపై చిత్రాలు గీయడం ప్రారంభించారు. ఓ సినిమాలో భాగంగా అమితాబ్ బచ్చన్ తన తల్లిని కాపాడిన సన్నివేశాన్ని మొదట పెయింటింగ్గా వేశారు. ఆ పెయింటింగ్కు విశేష స్పందన రావడంతో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని చిత్రాలు గీశారు. గత పదిహేడు సంవత్సరాల్లో సుమారు నాలుగు వేలకు పైగా పెయింటింగ్లను రూపొందించినట్లు షా ఆలం తెలిపారు. తాను గీసిన చిత్రాలు వివిధ ప్రదర్శనలకు ఎంపికయ్యాయని, పలు బహుమతులు కూడా గెలుచుకున్నట్లు పేర్కొన్నారు. తాను గీసిన ఓ పెయింటింగ్ ఎగ్జిబిషన్లో అత్యధికంగా పన్నెండు వేల రూపాయల ధర పలికిందన్నారు. అయితే కరోనా సమయంలో షా ఆలంకు ఉన్న ఒక చెయ్యి పక్షవాతానికి గురైంది. దీంతో ఆయన కొన్ని నెలల పాటు మంచానికే పరిమితమయ్యారు. శరీరం సహకరించకపోయినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిన షా ఆలం నోటితో ఆకర్షణీయమైన చిత్రాలను సృష్టించారు. చాలా ప్రదర్శనలకు పిలుపు వచ్చినా ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా హాజరు కాలేకపోయారు. దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా పెయింటింగ్ స్కూల్ను ఏర్పాటు చేయడం తన కల అన్న షా ఆలం ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోవడంతో దాన్ని విరమించుకున్నట్లు తెలిపారు. పని చేయాలన్న కోరిక, బలమైన సంకల్పం ఉంటే వైకల్యం అడ్డురాదని షా ఆలం చెప్పారు.
వచ్చారా?